నమస్కారం. TV7 daily news updates కు స్వాగతం.
యాగంటి బసవన్న లేచి రంకె వేస్తే కలియుగమంతమైనట్లే. యాగంటి బసవయ్య లేచి రంకె వేస్తే కలియుగమంతమవుతుందని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానంలో ఉంది. బసవయ్య అంటే శివుడు వాహనమైన నందీశ్వరుడు. ఈ క్షేత్రనంది విగ్రహంలో ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి 20 సంవత్సరములకు ఒక అంగుళం పెరుగుతాడు. ఇది ఒడ్డు, పొడుగు, ఎత్తు అన్ని వైపులా. ఈ విధంగా పెరిగేసరికి ప్రస్తుతం ఈ నందిమండపం పరిధిని దాదాపుగా ఆక్రమించుకుంది. మొదట మండపం మధ్యలో ఉండి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా ఉండేదట. ఇప్పుడు పూర్తిగా ఆక్రమించి స్తంభాలలో సరిపోవటం లేదు. దీనిని పురావస్తు శాస్త్రజ్ఞులు నిర్ధారించారు. చిత్రంలో చూడండి, ఇది నిజంగా ఎంత అద్భుతం. ఈ క్షేత్రంలో ఇంకా చాలా మహిమలున్నాయి. మొదట వెంకటేశ్వరస్వామి గుడి కట్టాలని మొదలుపెట్టి విగ్రహం తయారయ్యే సమయానికి స్వామివారి కాలి బొటనవేలులో లోపం గమనించారట. ఈ లోపల గుడి కట్టించే రాజు కలలో ఈశ్వరుడు కనిపించి ఇక్కడ నా విగ్రహం ప్రతిష్ఠించు అని ఆదేశించాడట. ఇక్కడ ఉన్న శివలింగంలోనే శివుడు, పార్వతి ఇద్దరూ ఒకే లింగంలో దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో ఇదొక ప్రత్యేకత. అగస్త్య మహాముని ఈ క్షేత్రంలో యాగం చేసేటప్పుడు రాక్షసులు కాకిరూపంలో వచ్చి మాంసం ముక్కలు యాగాగ్నిలో వేస్తున్నారని, కాకులు ఈ క్షేత్రంలో తిరగరాదని అగస్త్యుడు శాపమిచ్చాడట. అందుకే ఈ క్షేత్రంలో కాకులు ఉండవు. అగస్త్యుని యాగం వలన ఖ్యాతి చెందింది కాబట్టి ఊరు పేరు యాగంటి అయిందని ఒక వినికిడి. విధున్వత శని వాహనం కాకి. ఇక్కడ కాకిని నిషేధించారు కాబట్టి ఇక్కడ నేనుండను అని ఆయన చెప్పారంట. అందుకే ఈ గుడిలో నవగ్రహాలు ఉండవు. ఆ ప్రదేశంలో నందీశ్వరుడు ఉంటాడు. ఈ గుడిని మొదట వెంకటేశ్వర స్వామి కోసం మొదలుపెట్టి విగ్రహం తయారయ్యే సమయానికి స్వామివారి కాలి బొటనవేలిలో లోపం గమనించారట. ఈ లోపల గుడి కట్టించే రాజు కలలో ఈశ్వరుడు కనిపించి ఇక్కడ నా విగ్రహం ప్రతిష్ఠించు అని ఆదేశించాడట. ఇక్కడ ఉన్న శివలింగంలోనే శివుడు, పార్వతి ఇద్దరూ ఒకే లింగంలో దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో ఇదొక ప్రత్యేకత.